ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో సోమవారం ప్రారంభమైన శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి తిరునాలలో ముఖ్య ఘట్టమైన పసుపు కుంకుమ బండ్లు కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా ఏసీపీ డాక్టర్ రవికిరణ్ ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులు అనిగండ్లపాడు ఇరు పార్టీ నాయకులతో సమగ్ర సమావేశాన్ని గ్రామ పంచాయతీ కార్యాలయం నందు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నందువలన ఎటువంటి పార్టీ జెండాలు కానీ పార్టీ పాటలు కానీ పెట్టకుండా ఎటువంటి గొడవలు జరగకుండా ప్రశాంతంగా నిర్వహించాలని అన్నారు. నియమ నిబంధనలు పాటించిన వారిపై తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Jaggayyapeta C I Janakiram, Penuganchiprolu S I Rambabu, M R O Ammaji, Devasthanam A E O Tirumaleswararao, Devasthanam engineering అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మెయిన్గా ప్రోగ్రామ్ ఫ్రమ్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ నైన్త్ వరకు ఉంటుంది. ఇందులో మేజర్గా అయితే ట్వంటీ ఎయిత్న పసుపు కుంకుమ బళ్ళని పసుపు కుంకుమ బళ్ళని బయలుదేరి అనిగల్పాడు నుంచి పెనుగంచిప్రోలు గుడి వరకు తీసుకెళ్లి మళ్ళీ తిరుగు ప్రయాణం ఉంటుంది. సో దాని విధంగా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పార్టీకి అతీతంగా ప్రజలందరూ మాతో సహకరించి ఏ ఇబ్బందులు లేకుండా ఎటువంటి గొడవలు పడకుండా చేసుకుంటారనేసి మా సహకారం కూడా వారికి అందిస్తామనేసి తెలియజేయడం జరిగింది. ఇవాళ కోఆర్డినేషన్ మీటింగ్ చాలా పీస్ఫుల్గా జరిగింది. At at the same time locations కూడా ఇప్పుడు పర్సనల్గా విజిట్ చేసి అక్కడ ఏమైనా చిన్న చిన్న డిఫికల్టీస్ ఉంటే we will sort it out. And ఎక్కడైనా బందోబస్తు ఇంకా ఎక్స్ట్రా కావాలనేసి ఊరు పెద్దలు చెప్తా అన్నారు, అక్కడ కూడా ఎక్స్ట్రా బందోబస్తు పెట్టి ఈ ప్రోగ్రామ్ని పీస్ఫుల్గా చేసేలాగా చూసుకుంటామని కోరుకుంటున్నాం. అండ్ అలాగే ప్రజలు కూడా మాతో సహకరించి పూర్తి పూర్తి సహకారం వాళ్ళు అందిస్తారనేసి కోరుకుంటున్నాం. Thank you.